మలయాళ సినిమా రంగం హీరో mohan lal ఉన్నాడు కదా, ఆయన క్షమాపణ చెప్పారు. మలయాళం సినిమా ఎంపురన్లో ప్రధాన పాత్రధారి mohan lal. 2019లో వచ్చిన సూపర్ హిట్ చిత్రం లూసిఫర్కి ఇది కొనసాగింపు, సీక్వెల్ అంటారు చూడండి అది. ఈ సినిమాలో పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా నటించారు. విషయం ఏంటంటే, ఎంపురన్లో గోధ్రా అనంతర ఊచకోతకు సంబంధించిన ప్రస్తావనలు ఉన్నాయి. దానితో గగ్గోలు రేగింది. హిందుత్వ మితవాదులు సోషల్ మీడియాలో empuraan అంతు చూశారు. ఎవరికి వారు ఎప్పటికప్పుడు అంతు చూశారు, చూస్తూ వచ్చారు. చివరికి ఆ సినిమా టీంకు అస్త్ర సన్యాసమే మంచిదని తోచినట్లుంది. దాంతో ఏకంగా మోహన్ లాల్తోనే క్షమాపణ చెప్పించారు. దానికి తోడు సినిమాలో గుజరాత్లో సంభవించిన ఆ గోధ్రా అనంతర మానవ సంహారం 2002 నాటి ఆ అల్లర్ల గురించిన ప్రస్తావనలు స్వచ్ఛందంగా తొలగించాలని కూడా సినిమా టీం నిర్ణయించింది. తెలియని వారు ఎవరైనా ఉంటే పొరపాటున వారి కోసం క్లుప్తంగా పూర్వరంగం వివరిస్తాను. 2002 ఫిబ్రవరిలో గోధ్రాలో సబర్మతి ఎక్స్ప్రెస్ బోగీలు తగలబడ్డాయి. 59 మంది హిందూ యాత్రికులు మరణించారు. ఈ ఘటనపై గుజరాత్ ప్రభుత్వం నియమించిన నానావతి మెహతా కమిషన్ స్థానిక ముస్లింలు రైలుకు నిప్పు పెట్టారని నిర్ధారించింది. దీనిపైనే విచారించిన జస్టిస్ బెనర్జీ కమిషన్ ఏమో ప్రమాదవశాత్తు రైలుకు నిప్పు అంటుకుందని తేల్చింది. అది అలా ఉంచితే గోధ్రా ఘటనకు ప్రతీకారంగా గుజరాత్లో ముస్లింలపై భయంకరమైన దాడులు జరిగాయి. 3 రోజుల పాటు అల్లర్లు కొనసాగాయి. 1000 మందికి పైగా మరణించారు అధికారిక లెక్కల ప్రకారం. 2000 మంది వరకు చనిపోయి ఉంటారని అనధికారిక లెక్కలు చెప్తున్నాయి. ఆ సమయంలో గుజరాత్ ప్రభుత్వానికి సారథ్యం వహిస్తున్న ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ అల్లర్లను ఆపేందుకు ప్రయత్నించకుండా చోద్యం చూశారన్న తీవ్రమైన విమర్శ ఉంది. ఇప్పటికి కూడా గోధ్రానంతర పరిణామాల ప్రస్తావనను మోదీ కానీ మోదీ అనుచరులు కానీ ఏమాత్రం సహించలేరు. అది ఒక సాఫ్ట్ స్పాట్ అన్నమాట వాళ్ళకి. మళ్ళీ empuraan దగ్గరికి వెళ్తే ఒకసారి సినిమాతోటి మాకేం సంబంధం, దానికి వ్యతిరేకంగా మేమే క్యాంపెయిన్ ప్లాన్ చేయలేదు అంటున్నది కేరళ బీజేపీ శాఖ. రిపబ్లిక్ టీవీ పెట్టిన రాజీవ్ చంద్రశేఖర్ను మొన్నే కేరళ బీజేపీ అధ్యక్షుడిగా నియమించారు. empuraan సినిమాను నేను ఎప్పటికీ చూడనుగాక చూడను అని ఆయనకు భీష్మ ప్రతిజ్ఞ కూడా చేశారు. అధికారికంగా బీజేపీ ఈ విధంగా చేతులు కడుక్కున్నప్పటికీ సోషల్ మీడియాలో ఆ పార్టీ వారు మిన్ను మన్ను ఏకం చేస్తూనే ఉన్నారు. ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజర్లు ఎంపురన్పై 2 ఆర్టికల్స్ ప్రచురించారు. సినిమా ముసుగులో వచ్చిన విచ్ఛిన్నకర కథనంగా దానిని అభివర్ణించారు. గోధ్రా అనంతర పరిణామాల సాగుతూ హిందూ వ్యతిరేక ఎజెండాను ప్రజలపై రుద్దుతున్నారని empuraan సినిమా టీంపై ఆరోపణలు చేశారు. కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఎంపురన్కు సంఘీభావం ప్రకటించారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రతిపక్ష నేత వీడీ సతీష్ను కూడా మద్దతు ప్రకటించారు. విజయన్ సినిమా చూశారు కూడా. నిజానికి గోధ్రానంతర పరిణామాల ప్రస్తావన సినిమాకు కట్స్ లేకుండా సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వడమే ఆశ్చర్యం, గొప్ప విషయం.
ఇచ్చిన తర్వాత ఇలాంటి ఒత్తిళ్లకు తలొగ్గి సినిమాలో కొన్ని సన్నివేశాలను తొలగించాల్సి రావడం అంటే అది మరో విధంగా సెన్సార్షిప్ అమలవుతున్నట్టే లెక్క కదా. హింసను ప్రేరేపించడం మినహా మరే కారణంతోనైనా కళారూపాలపై దాడి జరుగుతుందంటే అది పూర్తి అప్రజాస్వామికం. కళ మంచి చెడులు ఎవరు నిర్ణయిస్తారు? అలా నిర్ణయించే బాధ్యతను ప్రజలకు వదిలిపెట్టాలి. ఎవరి నెత్తిన ఉండకూడదు. అది ఎవరి బాధ్యత కాదు, అది ప్రజల బాధ్యత. ప్రజలు ఏం చూడాలో ఏం చదవాలో నిర్ణయించే అధికారాన్ని కొంతకాలంగా హిందుత్వవాదులు ఏకపక్షంగా తమకు తామే దఖలు పరుచుకుంటున్నారు, అమలు చేస్తున్నారు. ముందే సెన్సార్ యంత్రాంగం ఏలిన వారి మనోభావాలకు అనుగుణంగా వర్తిస్తున్నది. ఎప్పుడన్నా వారు దయతలిచినా పూజారి దయతలచడం లేదు, empuraan విషయంలో జరిగినట్టుగా. ఒక విషయం చెప్పి ముగిస్తాను. కొద్ది వారాల క్రితం ఆస్కార్ అవార్డుల ఫంక్షన్ జరిగింది, గుర్తుందిగా? ఈ 2025 ఆస్కార్ అవార్డుల కోసం బ్రిటన్ నుండి సంతోష్ అనే సినిమా నామినేట్ అయింది, అఫీషియల్ నామినేషన్. దానికి ముందు కేన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఈ సినిమాకు పెద్ద ఎత్తున ప్రశంసలు లభించాయి కూడా. భారతీయ మూలాలున్న సంధ్యా సూరి అనే మహిళ ఈ సంతోషం డైరెక్ట్ చేశారు. ఇంతకీ విషయం ఏంటంటే సంతోష్ సినిమా ఇండియాలో విడుదల కావడం లేదు. కారణం, మన సెన్సార్ బోర్డు చాలా కట్స్ సూచించింది. ఆ కట్స్ చేయకపోతే కుదరదని చెప్పారు. సెన్సార్ బోర్డు అభ్యంతరం ఏంటంటే సినిమాలో పోలీసుల అకృత్యాలను చూపించారట. దాంతో సినిమా విడుదల ఆగిపోయింది. ఈ విధంగా ఎలాంటి సినిమాలు చూడాలన్న మన ఛాయిస్ క్రమంగా కుంచించుకుపోతున్నది. మనకేం కావాలో మన సర్కారు పెద్దలు వారి ప్రతినిధులు నిర్ణయిస్తున్నారు. మన తరపున వారే ఆలోచిస్తున్నారు దయతలచి మన మీద. కొన్నాళ్లకు ప్రజల ఆలోచన పూర్తిగా ఆపేసే ఐడియా ఏమన్నా వస్తుందేమో మరి ఏలిన వారికి.